ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా వెనక జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నారో, జ్ఞాపకం చేసుకోవాల్సినవి జ్ఞాపకం చేసుకోవాలి. వెనక ఏం జ్ఞాపకం చేసుకోవాలి? నువ్వు జ్ఞాపకం చేసుకుంటే నీకు నష్టం కలిగించిన వాటిని జ్ఞాపకం చేసుకోవాలా? శత్రు బలాన్ని జ్ఞాపకం చేసుకోవాలా? శత్రు విజయాలు జ్ఞాపకం చేసుకోవాలా? లేదంటే నీకు లాభం కలిగించిన విషయాలు, దేవుని బలాన్ని, దేవుని కార్యాల్ని, దేవుడు నిన్ను ఏ విధంగా ఆదుకొని ముందుకు నడిపించాడు వాటిని జ్ఞాపకం చేసుకోవాలా? కానీ 100లో 90% మంది మనోనేత్రాలు దుష్టుడు ఇలా మూసివేసి శ్రమ రాగానే నేను అనవసరంగా యేసు ప్రభువుని తెలుసుకున్నా, నేను తొందరపడ్డా, ఇంత లేదు నాకు అంతకుముందు, ఏమంటే ఇటు వచ్చాను అని లేస్తే వెనక జీవితాన్ని, గత జీవితాన్నే చేసుకుంటారు. కానీ ఆ గత జీవితంలో కూడా నిన్ను విడుదల పొందించడానికి దేవుడు చేసిన కార్యాన్ని గుర్తు చేసుకోకుండా దుష్టుడు నా మైండ్ని డైవర్ట్ చేస్తున్నాడు అనుకోరు. దేవుని కృపను బట్టి నేను వచ్చే సమయానికి ఇందాక పాస్టర్ గారు ఒక మాట చెప్తున్నారు. నేను దేవుని బట్టి చాలా సంతోషించాను, ప్రోత్సహించబడ్డా. అంటే ఏదొచ్చినా దేవుని కృపను బట్టి, దైవజనుల ప్రార్థన బట్టి నిజముగానే నేను తొనకను. ఇప్పటివరకు ఇక నుంచి ఎలా ఉండాలో ప్రార్థన చేయండి దేవుని కృపతో. ఎందుకు తొనకను తెలుసా? అసలు రహస్యం ఇదే. తినడానికి తిండి లేని స్థితి నుండి, ఉండటానికి ఇల్లు లేని స్థితి నుండి, కట్టుకోవడానికి వస్త్రాలు లేని స్థితి నుండి, నడపడానికి సైకిల్ కూడా లేని స్థితి నుండి, నన్ను నా బంధువు, నా స్నేహితుడు అని చెప్పుకునే వాళ్ళు లేని స్థితి నుండి, చదువుకోవడానికి ఆర్థిక పరిస్థితులు సహకరించలేని స్థితి నుండి, అన్నం దొంగతనం చేసిన స్థితి నుండి నా దేవుడు కృపను బట్టి నా ఇంట్లో ఒక ప్రార్థనా పర్వాన్ని ఏర్పాటు చేసి అతి క్లిష్ట పేదరికంలో కూడా దేవుని యెడల భయభక్తులు కలిగి విజ్ఞాపన చేసింది. మా అమ్మమ్మ ప్రార్థన చేసింది. ఆ ప్రతిఫలంగా వాటన్నిటికీ ఇప్పుడు భిన్నంగా దేవుడు ముందుకు తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోది, పిల్లల పుట్టుకలో అద్భుతం చేశాడు. చనిపోవాల్సిన పిల్లలను బ్రతికించాడు. తన జాబ్ విషయంలో దేవుడు అద్భుతం చేశాడు. నా కుటుంబాన్ని దేవుడు అద్భుతంగా రక్షించుకున్నాడు. దేవుడు మహాకృపను బట్టి దైవజనులతో సహవాసం ఉండే భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఎన్నో అద్భుతాలు చేసుకుంటే వెళ్తున్నాడు. నాకు శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ప్రతికూలత వచ్చినప్పుడు, భయానకమైన పరిస్థితులు వచ్చినప్పుడు నేను మొదట జ్ఞాపకం చేసుకునేది మొదట దేవుణ్ణి, రెండు దైవజన ప్రార్థనని, మూడోది గతంలో నాకు దేవుడు చేసిన అద్భుతాన్ని జ్ఞాపకం చేసుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆమేన్. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు ఎందుకు చేయడు? అప్పుడు నాకు అవసరమై చేశాడు, ఇప్పుడు చేస్తాడు. చేయలేదా? ఒకవేళ ఇందులో నేను ఏదో నేర్చుకోవాల్సిన పాఠం ఉందని అనే విషయాన్ని మనసులో నెమరు వేసుకుని చిరునవ్వుతో మౌనంగా ఉంటా.
కంగారు పడను. గతంలో జరిగిన దుష్టుడి కార్యాల కన్నా గతంలో దేవుడు చేసిన అద్భుతాన్ని జ్ఞాపకం చేసుకుని పురికొల్పబడి ముందుకు వెళ్ళడం మేలా? గత వాటిని గుర్తు చేసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ చెత్తంతా పైన వేసుకొని ఆ బురదలో బొర్లాడటం మేలా? ఏది మేలండి?
దేవుడు చేసిన మేలు గుర్తు చేసుకుని ముందుకెళ్ళాలి.
అంతే. ఈ రోజు ఉంది, ఈరోజు పెద్ద కష్టం వచ్చి పడింది, ఇది అసాధ్యం. అప్పుడు ఏం చేయాలి? గతంలో నా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ఇప్పుడు చేస్తాడు. అంతేగాని గతంలో ఇలాంటి కష్టం రాలా, నా దేవుడు ఇప్పుడు చేయలేడు అనుకోమాక. గతంలో రాలేదు, గతంలో ఇలాంటి అద్భుతం జరగల, కానీ ఇప్పుడు గుర్తుపెట్టుకో, గతానికి మించిన కష్టం వస్తే, బాధ వస్తే, భయానకమైన వార్తలు వచ్చినా, శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, వేదన వచ్చినా, వ్యాధులు వచ్చినా, జబ్బులు వచ్చినా, నష్టం వచ్చినా గుర్తుపెట్టుకో. గతంలో చవి చూడని వస్తే గుర్తుపెట్టుకో, గతంలో చూడని అద్భుతం కూడా నువ్వు ఇప్పుడు చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్.